నందు మేము చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని రెస్టారెంట్లు పెట్టుకొని ఉన్నాము. మా షాపుల ముందర పెద్ద పెద్ద గుంతలు తవ్వుతూ ఆ గుంతలు పూడ్చకుండా వెళ్ళిపోయి ఆ వాటర్ ఎక్కడికి పోవాలో తెలియదు. రెండు నెలలుగా ఈ బాధ అనుభవిస్తున్నాం మేము. మేము అనుభవించే బాధకు చావు తప్ప వేరే మార్గం లేదు. చావే మాకు పరిష్కారంగా. దయచేసి అధికారులారా స్పందించండి.
కర్నూలు నుండి బెంగళూరుకు పోయేటువంటి రోడ్డు నిబంధనలకు విరుద్ధంగా వేశారు. కొన్ని సంవత్సరాల నుండి ప్రజలు, పత్రికలు అందరూ కూడా మొత్తుకుంటున్నారు, అయ్యా వర్షం వస్తే రోడ్డు కనిపించదు, గుంతలు కనిపించవు, ఆ నీళ్లు పోవడం కొరకు పెద్ద పెద్ద కాలువలు తోగినారు. ఏం చేయాలి కాలువలు? జనం పూడ్చుకోవడం, వాళ్ళు కాలువలు తోగడం, హైవే వాళ్ళు. ప్రజలు ఇక్కడ కొట్లాడుకొని లాస్ట్కు ఒకరికొకరు నిష్ఠూరం అవుతున్నారు ఈ నీళ్ల గురించి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, పార్లమెంటు సభ్యులు స్పందించాలి. నిబంధనల ప్రకారము బెంగళూరు రోడ్డుకు సంబంధించి సర్వీసు రోడ్లు అట్లాగే కాలువలు నిర్మించమంటే ఎవరు నిర్మి రావడము, వ్యాపారస్తుల ముందు హోటళ్ల ముందు పెద్ద పెద్ద గుంతలు తోగడం, పోవడం. గుంతలు తోగి నెల రెండు నెలలు అయితే కూడా పట్టించుకోకపోతే మేము ఆత్మహత్య చేసుకుంటామని అంటున్నారు వ్యాపారస్తులు. నెల రెండు నెలలు వ్యాపారాలు లేకుంటే ఎట్లా బతుకుతారు? రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్. నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది, తలలు పగిలినాయి. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు మళ్ళీ జోక్యం చేసుకొని జాతీయ రహదారికి సంబంధించినటువంటి సంస్థ అధికారులపై చర్య తీసుకొని, అలాగే టోల్ గేట్లేమో బ్రహ్మాండంగా వసూలు చేసుకుంటున్నారు. మరి టోల్ గేట్లు వసూలు చేసుకున్నాక రోడ్డు మెయింటెనెన్స్ వాళ్ళే చేయాలా? కానీ టోల్ గేట్లు వసూలు చేసుకోవడము, టోల్ గేట్ రుసుములు పెంచడం, కోట్ల రూపాయలు ప్రజల దగ్గర వసూలు చేయడం తప్ప ప్రజల గురించి, ప్రమాదాల గురించి, రోడ్డు పైన ఎందుకు నీళ్లు నిలబడుతున్నాయి అనేది ఆలోచించే పరిస్థితి ఈరోజు కాంట్రాక్టర్ కూడా లేడు. ఈ హైవే రోడ్డు కాంట్రాక్టర్ పైన కూడా చర్య తీసుకోవాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నారు.
అయ్యా అధికారులారా, దయచేసి మా మనవి వినండి. హైవే రోడ్లో గుత్తి పెట్రోల్ బంక్ దాటిన తర్వాత రోడ్ల పైన నీళ్లు మొత్తం వాగుతున్నవి. ఈ పక్కన అంతా గుంతలు తీసినారు. మా వ్యాపారాలకు నష్టం కలిగిస్తున్నారు. చాలా ఇబ్బంది అయింది. బతకడం చాలా కష్టంగా ఉంది. దయచేసి స్పందించి సర్వీస్ రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము. సర్వీస్ రోడ్డు వేసేసి చేస్తే సర్వీస్ రోడ్డు వెళ్ళిపోతుంది, కాలువ తీస్తారు, వెళ్ళిపోతుంది ఈజీగా. ఇక్కడ మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది. మేము బతకాలన్నా సావాలన్నా చెప్పండి, మీరే చెప్పండి. దయచేసి దీని మీద చర్య తీసుకుంటారని చెప్పి ప్రార్థిస్తున్నాం.
బెంగళూరు హైవేలో వర్షాలు పడి సర్వీస్ రోడ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. కాలువలని కాలువలు పెట్టినారు, కాలువలు గుంతలు వేసేసినారు, నీళ్ళు మొత్తం స్టోర్ అయిపోతుంది. సర్వీస్ రోడ్ మొత్తం నీళ్లు నీళ్ళు అయిపోతున్నాయి, యాక్సిడెంట్లు అయిపోతున్నాయి.
సర్వీస్ రోడ్డు లేదు.
సర్వీస్ రోడ్లు లేవు. ఇక్కడ సర్వీస్ రోడ్ తొందర వేస్తే ఎవరైనా హైవేలో పోయేటోళ్ళు వచ్చి సైడ్లో బండ్లు ఆపుకుంటారు, లేకపోతే అట్లనే యాక్సిడెంట్లు అయిపోతాయి.